ఆవుణ్ణికి శారీరకంగా బాగా దగ్గర అవడానికి ఓ గొప్ప ఆలోచనలో మిగిలిన వెంటనే అమల్లో పెట్టేసాను చెడ తెడ ఎంత బాగుందో మీరు ఈ రోజే కాలేజీలో చేరా మీ క్లాసే ఏ అబ్బా ఉక్కగా ఉంది ఆహా ఆహా ఇలా ఉన్నదన్నట్టు కుండ బద్దలు కొట్టినట్టుగా మాట్లాడే వాళ్ళంటే నాకెంతిష్టము ఎవరే అమ్మాయి చేమోలే ఈ రోజే కొత్తగా చేరిందట జండా కర్రాహ్ ఇలా కుండలు కుట్టినట్టు కాకుండా సిమిలిస్తూ మాట్లాడవాళ్ళంటే నాకు ఎంత ఇష్టమో కూర్చోండి కూర్చోండి ఈ రోజు నేను ఈ రోజునే ఈ రోజు ఏ రోజు నా అలా కాదు నేను పాటి చెప్పలేను

ఓ రోజు నోటీస్ బోర్డు మీద కాలేజీలో వరుధుని ప్రవరాఖ్య నాటకం వేస్తున్నారని అందులో వరుధునిగా లావణ్య నటిస్తుందని రాసి ఉండటం చూసాను లావణ్య పార్టిసిపేట్ చేస్తుంది నువ్వు యాక్ట్ చేయకూడదు నిజమే అనిపించింది నాకు కానీ డ్యాన్స్ డ్రామాలో నటించడానికి నాకు డాన్సర్ అదే ఎలాగైనా సరే అర్జెంట్ గా డాన్స్ నేర్చుకోవాలి ఓ మాస్టర్ని వెతుక్కుంటూ తగ్గ తగతా అమ్ముతాం అమ్ముతాం దిన్ తగ తగ తగదా ఆమ్తాం దిన్ తగ తగ తగతాం టే హట్ట హట్ట టే తాం దిగి దిగి తే తే తాం దిగి దిగి తే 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 తాం దిగి దిగి తే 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 తాం దిగి దిగి తే తే తాం దిగి దిగి తే ఏమిటయ్యా చేయడం చిన్నపిల్ల చేస్తున్నారు ఆ మాత్రం చేయలేవు నువ్వు ముందు సరిగ్గా నిలబడు కాళ్ళు ఉంచు కాళ్ళు ఉంచు ఏంటంటే ఉంచు అంచమంటుంటే ఆలోచలేవు ఆ కాడు చేయి తాం దిగి దిగితే ఏమిటా చేయడం

రాకరాకొచ్చింది ఛాన్స్ సస్ వదలవు బాబా ఎంత గట్టిగా కొట్టిందన్నమాట ఆవిడ ముందు ముందు మీ కథలు ఎవరైనా ఎవరినైనా కత్తులతో పడవడాలు కాళ్ళు చేతులు ఇరి కొరుకు తిరేయడాలు ఉన్నాయా అండి అయ్యా అలా అడిగామే అదే ఏం లేదండి అయ్యా అలాంటిది ఏదన్నా ఉంటే ముందు జాగ్రత్త చేరిగా మీ కథ ఫోన్ లో విందండి అయ్యా అబ్బే అదేం స్వామి నిజంగా లావణ్య అలా ప్రవర్తించబోతుంది ఒక్క